ఎడిపోయేస్తా తిరిగిపోటు గాడిది.
నేను తిరిగిపోతాను కాదవ్వా.
మరి తాగుబోతువా? మరి తాగుబోతువా?
నేను తాగుబోతాను కాదు, తిరిగిపోతాను కాదే, నాకు 2000 కావాలి.
అగా సిప్పున పోయి అడకపో, అగా సిప్పున పోయి అడకపో.
సరే గాని 2000 ఇయ్యే అవ్వా.
ఎందుకురా నీకు?
లక్కీ డ్రా పెట్టిల్లవ్వా, అందులో 2000 పెట్టి కూపన్ తీసుకోవాలి.
దేనికిరా?
దేనికంటావేందవ్వా? 2000 పెట్టి కూపన్ తీసుకుంటే లక్కీ డ్రాలో గెలుచుకున్న విజేత 140 గజాల ఇల్లు సొంతం చేసుకోవచ్చు. దాని ఖరీదు 90 లక్షలు ఉంటది అవ్వా.
అంతేనా? ఇంకేమన్నా పెట్టిండ్లా?
అవ్వా, 140 గజాల ఇల్లే కాకుండా మొత్తం 10 ప్రైజులు పెట్టింలే, ఫస్ట్ సెకండ్ థర్డ్ అనుకుంటా.
అంతేనా కొడక? ఏమేం పెట్టిండ్లు?
అవ్వా, ఫస్ట్ ప్రైజ్ 140 గజాల ఇల్లు, సెకండ్ ప్రైజ్ అయితే 10 grams gold, third prize Pulsar bike పెట్టిల్లే, fourth prize అయితే ఐఫోన్ 15, ఇంకా fifth prize electrical scooter, sixth prize 62 ఇంచుల TV, seventh prize HP laptop, eighth prize అయితే ఏసీ, సక్కబల సల్ల ఉండొచ్చవ్వా. ఇక నైన్త్ ప్రైజ్ అయితే డైనింగ్ టేబుల్, మంచిగా మన ఇంట్లో కూర్చొని తినచ్చవ్వా. ఇంకా 10th praise అంటావా సోఫా సెట్లు, మన ఇంట్లో మూలకేసుకొని మంచిగా కూర్చోవచ్చవ్వా. అంతేకాదవ్వా, మొదట 2000 పెట్టి కూపన్ తీసుకున్న 100 మందికి 2000 విలువ వేసే బహుమతి ఇత్తలే. ఇంకా వీళ్ళు లక్కీ డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి 500 విలువ వేసే బహుమతి కూడా ఇస్తారే. మళ్ళీ ఇది జెన్యూన్ అండ్ ట్రస్టెడే. మీరు కూడా వెళ్ళి వెంటనే లక్కీ డ్రాలో పాల్గొనండి ఫ్రెండ్స్. నేను స్క్రీన్ పైన నెంబర్ పెడుతున్నా, మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ నెంబర్ కి కాల్ చేయండి.